మన రాష్ట్రంలో ఉపాధి లేని హామీలాగా తయారైంది జాతీయ గ్రామీణ చట్టం. ఎందుకంటే మన రాష్ట్రంలో పని దినాలు చాలా తగ్గాయి. ముందు పని దినాలు బాగుండే. ఎందుకంటే ఈ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి చట్టం కింద ప్రతి కుటుంబానికి వంద రోజులు పని దినం కల్పించాలి. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం పని దినాలు కల్పించలేని పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ప్రతి కుటుంబంలో సుమారు రెండు వందల తొంభై ఒక రూపాయలు వేతనం ఇప్పుడు తగ్గింది. ఈ మన రాష్ట్రంలో చూస్తే సుమారు పని దినాలు తగ్గడం వల్ల సుమారు ఆరు వందల ఎనభై ఒక కోట్లు నష్టం వాటిల్లింది. ఈ లెబ్టెక్ సంస్థ తయారు చేసిన నివేదిక ప్రకారం మన రాష్ట్రంలో సుమారు ఇరవై ఏడు జిల్లాలు గాను పదిహేడు జిల్లాల్లో చాలా పని దినాలు లేక వేరే వలస వెళ్ళి పని పని చేసుకుంటూ కుటుంబాన్ని జీవించ జీవన విధానం కొనసాగిస్తున్నారు. ఇది ఇలాగుంటే రాష్ట్రం ఈ నిరుపేద కుటుంబాలకి చాలా కష్టం. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వంద రోజులు పని దినం ఖచ్చితంగా కల్పించాలి. అలాగే రోజువారీ వేతనం కూడా పెంచాలి. ఎందుకంటే ప్రతి కుటుంబం, నిరుపేద కుటుంబం రాష్ట్రంలో చాలా చాలా ఎక్కువగా ఉంది. ఈ వంద రోజుల పని దినం మీదే ఆధారపడి కొన్ని చాలా కుటుంబాలు కూడా బతుకుతున్నాయి. అలాగే మన రాష్ట్రంలో సుమారు పద్నాలుగు శాతం ఈ పని దినాలు తగ్గాయి. ఇది జాతీయ జాతీయ స్థాయిలో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంది. అందుకే తక్షణమే దీనికి మార్గదర్శి చేసి ఇంకా ఈ ప్రభుత్వం ముందడుగు వేసి ఏదైనా పని దినాలు పెంచుతూ, వేతనాలు పెంచుతూ ఈ పని దినాలు కల్పిస్తే మన రాష్ట్రం కూడా ముందడుగు వేస్తూ అభివృద్ధిలో బాగుంటుంది. లేకపోతే ఆర్థికంగా పేద కుటుంబాలు ఏం కొనలేని స్థితి, ఏం తినలేని స్థితి కూడా పడిపోయి రాష్ట్రం అభివృద్ధిపై కాకుండా కింద వైపు పయనిస్తుంది. అందుకే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వంద రోజులు పని దినాలు కల్పించాలని ఆశిస్తున్నాను.